హలో అందరికీ నమస్తే అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆలు పాలక్ కర్రీ అండి. చాలా చాలా బాగుంటుంది. పిల్లల లంచ్ బాక్స్ కూడా పెట్టొచ్చు. చాలా హెల్తీగా టేస్టీగా ఉంటుంది. ఇది రోటీ, చపాతీ, పుల్కా, పరాఠా అన్నిట్లోకి సరిపోతుంది. దోశ, ఇడ్లీలో కూడా బాగుంటుంది. దీని తయారీ విధానం ఎలాగో ఇప్పుడు చూసేద్దాం. ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక రెండు కట్టల పాలకూర శుభ్రంగా ఒల్చుకొని కడుక్కొని వేసుకోవాలి. ఇప్పుడు మీ కారాన్ని తగ్గట్టుగా పచ్చిమిర్చిని యాడ్ చేయాలి. అలాగే అల్లం ముక్కలు, ఒలిచిపెట్టుకున్న వెల్లుల్లి, అలాగే చెక్క, లవంగాలు వేసి మూత పెట్టి గ్రైండ్ చేసుకోవాలి. చాలా హెల్దీ అండి పాలకూర, ఐరన్ ఉంటుంది మంచిగా. ఇప్పుడు పెద్ద సైజు ఆలు తీసుకొని పీల్ చేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్, చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ హీట్ అయినాక ఆవాలు, జీలకర్ర వేసి ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి వేయించుకొని కరివేపాకు కూడా యాడ్ చేయాలి. అలాగే టొమాటో ముక్కల్ని కూడా వేసి మెత్తగా వేయించుకోవాలి. ఈ టమాటాలు మెత్తబడిన తర్వాత కొంచెం పసుపు కూడా వేసి మరి కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కలు వేసేసుకోవాలి. వీటిని కూడా కొంచెం మగ్గే వరకు ఉంచి తర్వాత ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పాలకూర పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. ఈ పాలకూర పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. చాలా బాగుంటుందండి నిజంగా, ట్రై చేయండి మీరు కూడా. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసి కలిపి పోసేసేయండి. అలాగే తగినంత సాల్ట్ కూడా వేసి మీడియం ఫ్లేమ్లో టూ విజిల్స్ వచ్చే వరకు పెట్టండి. అలా పర్ఫెక్ట్గా ఉడికిపోతుందండి ఆలు పాలక్ కర్రీ. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ఇప్పుడు మేమైతే పూరీతో తింటున్నాం అన్నమాట ఈ కర్రీని. పూరి ఆలు పాలక్ కర్రీ విత్ చట్నీ అన్నమాట. పల్లి పచ్చి కొబ్బరి చట్నీ చేశాను, చాలా బాగుంటుంది ఇది కూడా. లేదా ఒట్టి పచ్చి కొబ్బరి పచ్చడి కూడా చాలా బాగుంటుంది. ఈ ఆలు పాలక్ కర్రీ అయితే పూరి చపాతీ కాంబినేషన్లో సూపర్ టేస్ట్ ఉంటుంది. Thank you for watching.